జంగిడి లింగి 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 లింగిడి లింగిడి గెంత జంగిడి జంగిడి గెంత కుసుమరి.
నడు నడు. రే ఏమొస్తున్నాయి, ఏమొస్తున్నాయి,
ఏమొస్తున్నాయిరా? అరే అరే,
Run.
పరేషాన్ పరేషాన్ లోకమంతా పరేషాన్, లోకానికి రాజైనా ఇడువబోదు పరేషాన్.
Welcome back to Pareshan Monu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే PALLETOOR డ్రంపింగ్ చూపిస్తున్నాం.
నడు.
ఒక పాట పాడరా నువ్వు.
వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నులా వదిలి తట్టుకోలేగా.
నాకు ఏడు పోస్తున్నా రావులే.
వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నిలా వదిలి, తట్టుకోలేని బాధ మిగిలే నా గుండె పగి.
వేరే వాడు,
ఇంకా చూడాలరా.
వేరే వాడు.
గుండెల్లో దాగున్న ప్రేమను నేనెవ్వరితో చెప్పుకోలేనే.
నా గుండెల దాగున్న ఈ బాధను నేనెవరితోని చెప్పుకోలే. ఆ దేవుడు.
అన్న నువ్వు ఒకటి వాడు, ఒకటి పాట మంచిది.
నేనారా?
పాడు.
నా మంచిగా రావురా.
చే అదొకటి వాడన్నాను
ఇది వరకెరుగని ప్రేమలో పాడినా కదరా.
అన్న. ఇంత డేంజర్ పడితే ఇంకోటి వాడన్నా.
ఏ వద్దురా నడరా, ఏ వద్దురా,
అన్న పాడన్నా ఇంకోటి మంచి వాడుతున్నాను. జరా రిమో జరా అన్న ఇంకోటి వాడే అన్న, గిట్లనే చేస్తావు ప్లీజ్ వాడు.
ఏ వద్దురా,
ఏ ఇంకోసారి అన్న ప్లీజ్ వాడన్నా, నువ్వు మంచి వాడుతున్నావు.
ఏ వద్దు.
ఇంకో ప్లీజ్ ప్లీజ్ ఒకటి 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 ప్లే పాడు పాడు పాడు.
పాట పాడితే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటారా?
వాళ్ళు చేస్తారు, మా దోస్తులు ఉన్నారు ఇప్పుడు చూసేటోళ్ళు.
చేస్తారా?
గాయస్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న గంటని ఆల్లో పెట్టుకోండి, లైక్ షేర్ అన్ని చేయండి. మన అన్న ఇప్పుడు మంచి పాట పాడబోతున్నాడు చూడండి. పాడు పాట పాడు పాడు జల్దీ పాడాలి ఇప్పుడు.
పాడను. కరుణాతో బందేయా ఇక్కునాతో బందేయా మాన.
వా అన్న మంచి చేస్తున్నావు అన్న పాట.
లింగి లింగి లింగిడి లింగిడి గెంత జంగిడి లింగి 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 లింగిడి లింగిడి గెంత జంగిడి జంగిడి గెంత కుసుమరి.
నాకు తెలిసి నీ పాటకు సబ్స్క్రైబ్ అందరు కొడతారన్న, కొడతారు పక్క కొడతారు.
కొడతారా?
గాయస్ అందరు కొట్టుండి.
A few minutes later.
Friends, ఇక PALLETOOR డ్రంపింగ్ అయితే వచ్చినాం, మీకు చూపిస్తాను నడవండి.
డంపింగ్
ఇక చూడండి ఫ్రెండ్స్, మంచి పచ్చగా వాతావరణం ఉంది. కుక్క చూడండి ఎంత నిలబడ్డదు.
అగో మాకు చూసి ఉడతపోతున్నది. చూడండి ఫ్రెండ్స్, లోపట అయితే చెట్లు ఎక్క పెరిగినాయి.
చూడండి గాయస్, అయితే చెట్లు అయితే పెరిగినాయి.
మాకైతే బోని భయం అవుతున్నాయి.
ఏమవుతుంది, ఇద్దరం వచ్చినాం.
అందుకోసమే బయట నుంచే చూపిస్తున్నాం.
బయట చూపెడుతున్నాం, మళ్ళా
మీరు 30 సబ్స్క్రైబ్ కొడితే లోపలికైతే వెళ్తాం.
వెళ్తాం.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
కొట్టండి ఫ్రెండ్స్ జరా.
బాయ్ గాయస్, సబ్స్క్రైబ్ లైక్ అన్నీ కొట్టండి. మంచిగా 30 లైక్లు చేయండి. 30కి
30 చేస్తే అయిపోయాయి ఫ్రెండ్స్. మేము లోపలికైతే పోయి వీడియోలు చూపిస్తాం. ఇక్కడ చూడండి మంచిగా ఉంది. ఇక్కడ ఇక్కడ కుక్కలు అయితే వండుకున్నాయి. ఇవాళ వీడియో ఏమొస్తున్నాయిరా?
నడు నడు నడు. అరే ఏమొస్తున్నాయి, ఏమొస్తున్నాయి, అరే ఏమొస్తున్నాయి?
అరే అరే
Run.
Friends, యాక్చువల్గా తప్పించుకున్నాం, లేదంటే వాళ్ళ అవుట్కి దొరికితే ఇక మా పండగ చేసేస్తుండే.
yeah చూడ తప్పించుకో.
ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఇంతే.
ఇవాళ వీడియో ఇంతే.
సబ్స్క్రైబ్ కొట్టండి. 30 సబ్స్క్రైబ్ అయితే లోపల పోయి చూపిస్తాం.
Like share All గంట నాలుగు చేయండి.
Subscribe. Bye bye.